జగద్గురువు పితామహ పత్రీజీ గారికి ప్రత్యేకంగా నా యొక్క మన నమస్కారాలు. కడ్తాల్ మహేశ్వర మహా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మరి విజయభాస్కర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా అందరి తరపున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఈ కార్యక్రమాల్లో ఎంతో సేవ చేస్తున్నట్టు సేవాదళ వారికి మరియు Pmc వారికి, ఇంకా మన ప్రతి పిరమిడ్ మాస్టర్కు పేరు పేరున నమస్కారాలు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు ఉంటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా విన్నపం, అందరు రావాల్సిందిగా. ఈరోజు మరి ఎంతో సుదినము, శ్రీ జీసస్ క్రీస్తు జన్మించిన అద్భుతమైన అవతార పురుషుడు, మరి ఎంతో జ్ఞానాన్ని ఎంతో విశేషంగా సహనము అన్నదాన్ని చక్కగా బోధించిన మహానుభావుడు. మరి మహబూబ్నగర్ జిల్లాలో రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో పత్రీజీ గారి రాక జరిగింది. మరి వారి రాకతో జిల్లాలోని శ్రీ వైడి గుప్తా, మరి భోజప్ప గౌడు, మరి శ్రీ రామరెడ్డి గారి వారి ఆధ్వర్యంలో మొట్టమొదటిగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆవిర్భావం రెండు వేల తొమ్మిదిలో జిల్లా ప్రెసిడెంటు రామరెడ్డి గారితో ప్రారంభమైంది. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో మరి ఉమామహేష్ కర్నూలు నుంచి ఇంజనీర్ లెక్చరర్గా ఉన్న వ్యక్తి, మరి ఎంతో విశేషమైన కృషి చేశారు. వారు జిల్లాకు రావడము, మళ్ళీ ఎన్నో గ్రామాలు తిరగడము, అప్పుడు ఎలాంటి వెహికల్స్ లేవు, వాహనము బస్సు మీద అయితే మీ సైకిల్ మీద చిన్న స్కూటీతో చాలా విశేషంగా కృషి చేసి ఎన్నో గ్రామాలకు ధ్యానాన్ని అందించారు. మొట్టమొదటిగా రెండు వేల ఒకటిలో కొప్పునూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ స్థాపన జరిగింది. ఆ తర్వాత బీపనగండ్ల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ రెండు వేల రెండులో స్థాపించడం జరిగింది. అక్కడి నుంచి మొదలైన పిరమిడ్ ఆవిర్భావము, సొసైటీ యొక్క ప్రాముఖ్యత, జ్ఞానం యొక్క విశిష్టత ఎన్నో గ్రామాలకు వారితో కలిసి నేను వెళ్ళడం జరిగింది. నా పేరు ఈశ్వరయ్య, మరి బీపనగండ్ల, మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, వనపర్తి ప్రస్తుతం జిల్లా. మరి ఎంతోమంది మనము రెండు వేల ఒకటిలో ధ్యానమహా యాగానికి, అంటే అప్పుడు ధ్యానమహా యజ్ఞం కర్నూలుకు నాతో పాటుగా ఒక పద్దెనిమిది మంది మిత్రులను తీసుకుని వెళ్ళడము, మరి గురువుగారిని కలవడము, మొ మొత్తము ఏడు రోజులు అక్కడ ఉండి ఆ క్లాసు వినడము ఎంతో అద్భుతంగా అనిపించింది. గతంలో ఉన్న జీవితం ఎంత వృధాగా, ఎంత చీకటి జీవితంలో జీవించాము, మరి ఎంతో గురువులను ఆశ్రయించాము, కానీ ఇంత జ్ఞానం దొరకలేదు. ఎన్నో ఎన్నో శాస్త్రాలు చదివిన మనకు అర్థం కాని విద్య కేవలము పత్రిసార్ పరిచయమైన తర్వాత జీవితం ఒక వెలుగు వెలిగింది. అద్భుతంగా వారు చెప్పిన పనులు చేయాలన్న ఉద్దేశంతో రెండు వేల రెండులో శ్రీ యోగి వేమన పిరమిడ్ శంకుస్థాపన చేసుకున్నాం గురుగారి ఆధ్వర్యంలో జూన్లో. ఆ తర్వాత మూడు మూడు రెండు వేల మూడులో పిరమిడ్ ప్రారంభోత్సవం చేసుకొని అక్కడి నుంచి ప్రారంభమైంది పిరమిడ్ ప్రస్తావనము జిల్లా మొత్తంలో. మరి అలాగే ఎన్నో పిరమిడ్లు వచ్చాయి. అందులో భాగంగానే మరి పెద్ద పిరమిడ్లు కొల్లాపూర్లో ఆత్మజ్ఞాని పిరమిడ్ ధ్యాన కేంద్రం రావడం జరిగింది. అది ముప్పై ఆరు బై ముప్పై ఆరు సైజు. మరి అలాగే కలవరాలలో విశ్వయోగి పిరమిడ్ ధ్యాన కేంద్రం వెలిసింది, అది ముప్పై బై ముప్పై సైజు. అలాగే నర్వలో నీలకంఠ పిరమిడ్ ధ్యాన కేంద్రం వచ్చేసింది, అది ఇరవై ఏడు బై ఇరవై ఏడు సైజు. అలాగే పెద్ద పిరమిడ్లు చాలా రావడానికి విశేషంగా మొట్టమొదటిగా తెలంగాణలోనే మో అతిపెద్ద పిరమిడు వీపనగండ్ల రావడం, ఆ నుంచి ఎన్నో పిరమిడ్లు రావడం అయింది. రెండు వేల ఆరులో ఒకేసారి మొట్టమొదటిగా ఏడు పిరమిడ్లు మరి ten by ten, twelve by twelve sir చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్నాము. మొట్టమొదటిగా ప్రపంచంలోనే ఏడు పిరమిడ్లు మొట్టమొదటిగా మహబూబ్నగర్ జిల్లాలో వీపనగండ్ల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో మరి ప్రారంభోత్సవం చేసుకున్నాము. అలాగే రెండు వేల తొమ్మిదిలో నవ పిరమిడ్లు తొమ్మిది పిరమిడ్లను ఒకటేసారి ప్రారంభోత్సవం చేసుకున్నాము. మరి ఆ తర్వాత మనకు కొత్తకోటలో శ్రీ బంగారు లోకం పిరమిడ్ రావడం జరిగింది, ఎయిటీన్ బై ఎయిటీన్. రెండు వేల పదమూడులో ఆత్మసాయి పిరమిడు మరి నర్వ ఆత్మకూరులో, మళ్ళీ శ్రీరామ్ శ్రీరామ పిరమిడ్ దాచకపల్లిలో రెండు వేల పద్నాలుగులో, మరి అలాగనే మహేశ్వర మహా పిరమిడ్ మహేశ్వర పిరమిడ్ నామకరణతో దాచకపల్లిలో రెండు వేల పదకొండులో, బస్సాపల్లిలో రెండు వేల పదిలో ఒక పిరమిడ్ రావడం జరిగింది. అట్లాగనే కోస్గిలో వెంకటేశ్వర పిరమిడ్ ఇరవై ఏడు బై ఇరవై ఏడు సైజు, అలాగే మరి భగవద్గీత పిరమిడ్ ధ్యాన కేంద్రం పామిరెడ్డిపల్లిలో రావడం జరిగింది. ఇంకా ఎన్నో పిరమిడ్లు రావడానికి చాలా విశేషమైన కృషి చేయడం జరిగింది జిల్లా వాసులంతా కూడా. మళ్ళీ చంద్రఘట్లో మరి Shri Gaganagiri Maharaj pyramid eighteen by eighteen, మరి నిజాలాపూర్లో చాలా అద్భుతమైనటువంటి ముప్పై బై ముప్పై మరి ధ్యాన ఆశ్రమము అద్భుతంగా మరి శ్రీ రాముగారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. శ్రీ ఇందులో అతి పెద్ద ఆశ్రమాలు రెండు వచ్చాయి. శ్రీ హనుమా పిరమిడ్ ధ్యాన కేంద్రం బీచుపల్లి రెండు వేల పదిహేడు, రెండు వేల తొమ్మిదిలో శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ పిరమిడ్ ధ్యాన ఆరంభం రావడం జరిగింది. మరి రెండు వేల తొమ్మిదిలో గురువుగారు ఆ పని అప్పచెప్పినప్పుడు ఎంతో దయతో నాకు ఆ పని చెప్పాడని ప్రేమతో అది స్వీకరించి అద్భుతంగా రెండు వేల పన్నెండులో చేయడం ప్రారంభించుకోవడం జరిగింది. గురువుగారి చేతుల మీదుగా చాలా అద్భుతంగా వైభవపేతంగా. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పన్నెండుకు జిల్లాలో మొత్తము పిరమిడ్స్ రావడం కోసం నన్ను జిల్లా ప్రెసిడెంట్గా ఉండమని చెప్పడం జరిగింది. మరి వారి సూచన మేరకు జిల్లాలో దాదాపు నూట యాభై పిరమిడ్స్ చిన్నవి రావడం జరిగింది. ఇదంతా కూడా గురువుగారి చలవ వలన, వారి యొక్క అందించిన జ్ఞానం వలన ఇంకా ఎన్నో పిరమిడ్స్ ఉన్నాయి. మహబూబ్ నగర్ మరియు ఓ, అలాగే చంద్రాస్పల్లి, అలాగే ఆరిపల్లి పద్మావతి పిరమిడ్ ధ్యాన కేంద్రం, అది టెంపుల్స్లో రావడం చాలా విశేషం. దేవాలయం గుడి పక్కన మరి శ్రీ రామకృష్ణ గారి కృషి వల్ల అద్భుతంగా రావంది. మా మదనాపురంలో శ్రీ ప్రభాకరయ్య శెట్టి గారి వాళ్ళ ఆధ్వర్యంలో అద్భుతమైన పిరమిడ్ రావడం జరిగింది. అలాగే అమరచింతలో శ్రీనివాస మరియు రెండు పిరమిడ్స్ రావడం జరిగింది. చాలా అద్భుతం. ఇలాంటి పిరమిడ్స్ చిన్నవి పెద్దవి చాలా విశేషంగా మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రావడం జరిగింది. అందుకోసం కృషి చేసినటువంటి మరి శ్రీ ఏ, డాక్టర్ రామకృష్ణ గారు మరి సాయిబాబా గారు వారి యొక్క విశేషమైన విషయాలు విందాం. Thank you, thank you. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంటు చాలా దేదీప్యమానంగా వెలుగుతుంది. వారు ఎంతో కృషి చేస్తున్న మహానుభావులు అందరూ రాలేకపోయారు సమయభావన వల్ల. మరి ప్రతి స్త్రీ పురుషుడు ఇంట్లో ఒక స్త్రీ సహకరిస్తేనే పురుషుడు ఆ పని చేయడానికి అవుతుంది. స్త్రీమూర్తులంతా కూడా మహబూబ్నగర్ జిల్లాలో అద్భుతంగా శాకాహార ర్యాలీలు విపరీతంగా మరి హనుమా పిరమిడ్ అయితేని, తర్వాత ఓంకారేశ్వర పిరమిడ్ అయితేమి, వాళ్ళంతా కూడా ఎంతో విశేషమైన సేవ చేస్తున్నారు. ఎలాంటి ఫలాపేక్ష లేకుండా. గురువుగారు ఒకటే చెప్పాడు, మనమంతా శరీరధారులమైన ఆత్మజ్ఞానులము, మనము ఆత్మ చైతన్య శకలం నుంచి వచ్చిన వాళ్ళము. మనము ఏదైతే ఆత్మ కోసము సేవ చేస్తామో మనకు అన్నీ అందించబడతాయి అనేది చెప్పడం జరిగింది. మరి అందుకు ఉదాహరణగా గురువుగారు చెప్పిన పని నేను చేస్తూ పోయి నా వ్యాపారాన్ని, నా యొక్క వృత్తిని అన్నీ మానుకొని ఆ సేవలో ఉన్నప్పుడు నాకు కావ ఎంతైతే దానికి అందించామో అంతకు ఎన్నో రెట్లు తిరిగి వస్తుంది అన్నాడు. సత్యము, సత్యము, సత్యము. గురువు నోటి నుంచి ఆ మాట వచ్చిందంటే నూటికి నూరు రూపాయలు నిజం అనేది నేనే మీకు అందరికీ నిదర్శనం. Thank you, thank you.